హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని కొత్త జిల్లాల్లో మళ్ళీ మార్పులు అయితే రాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇవన్నీ కూడా వేరే జిల్లాల్లో కానీ ప్రతిపాదనలు వినిపిస్తున్నాయి. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ కొత్త జిల్లాలపై తాజా ట్విస్ట్, వీటిపై అభ్యంతరం, త్వరలోనే క్లారిటీ అయితే రానుందంటున్నారు. ఏపీలో జిల్లాల పునర్విభజనపై ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కసరత్తు చేస్తున్న కూటమి సర్కారుకు సవాళ్లు ఎదురవుతున్నాయి. ఇప్పటికే ఈ వ్యవహారంపై సిఫార్సులు చేసేందుకు నియమించిన కేబినెట్ సబ్ కమిటీ ఇవాళ మరోసారి సమావేశమైంది. ఈ భేటీలో కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి ఓ విషయంలో మాత్రం మంత్రులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు వచ్చిన ప్రతిపాదనలో వేటిని ఆమోదించాలి, వేటిని తిరస్కరించాలన్న దానిపై ఈ అభ్యంతరం కీలకంగా మారబోతోంది. జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ భేటీలో ఇప్పటి వరకు వచ్చిన కొత్త జిల్లాల ప్రతిపాదనలపై చర్చించారు. ఇందులో మదనపల్లి, మార్కాపురం కేంద్రాలుగా కొత్త జిల్లాలకు ఆమోదముద్ర పడిన నేపథ్యంలో మిగిలిన వాటిపై చర్చించారు. వీటిలో ఏడు నుంచి ఎనిమిది కొత్త జిల్లాలున్నాయి. అయితే వీటి ఏర్పాటు విషయంలో మంత్రుల కమిటీ ఉమ్మడిగా ఓ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేసింది. మరీ చిన్న చిన్న జిల్లాల కింద ఏర్పాటు చేస్తే ఆశించిన ప్రయోజనం దక్కదని మంత్రులైతే అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం కృష్ణా జిల్లాలో ఉన్న నూజివీడు, గన్నవరం నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలోను, ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలిపే ప్రతిపాదనలపై చర్చించడం జరిగింది. అలాగే కొత్త రెవెన్యూ డివిజన్లుగా అద్దంకి, గిద్దలూరు, మడకశిరను ఏర్పాటు చేయడంపై రూట్ మ్యాప్ ఖరారు చేశారు. మరోవైపు అల్లూరి జిల్లా కేంద్రం దూరమైనందున ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు చేసిన సూచనపై మంత్రులు చర్చించారు. దీంతోపాటు పోలవరం ముంపు మండలాలు ఏ జిల్లాలో కలపాలన్న దానిపై కూడా చర్చించారు. ఇక ఇవాళ జరిగినటువంటి భేటీలో మంత్రులు కొత్త జిల్లాలు అంటే నిన్నటి రోజు జరిగిన భేటీలో మంత్రులు కొత్త జిల్లాలతో పాటు రెవెన్యూ డివిజన్ల ప్రతిపాదనలపైన కూడా చర్చించిన అన్ని విషయాల్లో ఏకాభిప్రాయం రాలేదని ఇప్పటివరకు ఉన్న సమాచారం. దీంతో మరొకసారి వీటిపై సమావేశమై తుది నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నారు. ఆ తర్వాత సీఎం చంద్రబాబుకు మంత్రుల కమిటీ నివేదిక ఇస్తుంది. దీని ఆధారంగా చంద్రబాబు నాయుడు ఫైనల్గా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.